గాయ్స్, ఎంతమంది అయితే kalki సినిమా చూసిర్రో తప్పకుండా కామెంట్లు అయితే చెప్పుర్రు జరా, ఏ విధంగా అయితే ఉందో మూవీ. నేనైతే మూవీ అయితే చూసిన, మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. లిటరల్లీ కొన్ని సీన్స్ అయితే నాకు సీట్ ఎడ్జి వరకు వచ్చేలా అనిపించింది. నిజంగా చెప్తున్నా, ఒక్కొక్క సీన్లో నాకు గూస్ బంప్స్ అయితే రావడం జరిగింది. మన నాగ్ అశ్విన్ అయితే డైరెక్షన్ విషయంలో చాలా బాగా అయితే కేర్ తీసుకొని డైరెక్ట్ చేసినట్టయితే అనిపిస్తుంది. తాను రాసుకున్న సినిమాని అంటే స్టోరీని ఎగ్జిక్యూట్ కరెక్ట్గా చేశాడా లేదా, స్టోరీ విషయంలో నాగ్ అశ్విన్ విజయం సాధించాడా లేదా, అదేవిధంగా కొన్ని క్యారెక్టర్ గురించి అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియోని అయితే మొదటిసారి చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నా. డైరెక్టర్ రాసుకున్న స్టోరీని మనం ముందుంచడంలో సక్సెస్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ స్టోరీ చూస్తున్నంతసేపు మనకి ఎక్కడ బోర్ అయితే కొట్టదు. చాలా మంది అంటారు ఫస్ట్ హాఫ్ స్లో ఉంది స్లో ఉంది అని అంటారు. గుర్తుపెట్టుకోండి గైస్, ఇంత పెద్ద స్టోరీని మన మైండ్కి ఎక్కించాలంటే క్యారెక్టర్స్ అన్ని స్లోగానే ఇంట్రడ్యూసింగ్ చేసుకుంటూ పోతేనే మూవీ మనకు అర్థమవుతుంది. ఈ మూవీలో ఇంతమంది క్యారెక్టర్స్ని డీల్ చేయాలంటే అది మామూలు విషయం కాదు. మన నాగి గారు ఎంత కష్టపడితే ఇంతమందిని డీల్ చేయగలుగుతాడు. అంత పెద్ద హీరోలను పెట్టుకొని మూవీ ఏ విధంగా తీసిండో మీరే అర్థం చేసుకోవచ్చు. అందరూ తప్పకుండా ఈ మూవీని థియేటర్లోనే చూడండి. ఎందుకంటే ఆ విజువల్స్ మనకు క్లియర్గా అర్థం అవ్వాలన్నా, ఆ మూవీని ఎంజాయ్ చేయాలన్నా మనం థియేటర్లో చూస్తేనే ఆ ఫీల్ మనకు వస్తుంది గైస్. నిజంగా చెప్తున్నా, కొన్ని కొన్ని సీన్స్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. కురుక్షేత్ర సన్నివేశాలు, యుద్ధ సన్నివేశాలు అయితే చాలా బాగా మన కళ్ళ ముందు ఉంచినట్టయితే చెప్పారు. ఒక 10 నిమిషాలేమో ఇవైతే మధ్యలో మధ్యలో వస్తుంటాయి ఈ సీన్స్, చాలా బాగున్నాయి. లిటరల్లీ చాలా అద్భుతంగా అయితే తీశాడు మన నాగ్ అశ్విన్. అయితే మనం సినిమా చూస్తున్నంతసేపు మధ్యలో మధ్యలో కొన్ని కొత్త కొత్త క్యారెక్టర్స్ అయితే మనకి ఇంట్రడ్యూసింగ్ అయితే అవుతుంటాయి. నేనైతే నిజంగా చెప్తున్నా, లిటరల్లీ అవైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, అవైతే చాలా బాగా అయితే డిజైన్ చేసింది మన నాగ్ అశ్విన్ గారు. అయితే మనల్ని ఒక కొత్త ప్రపంచానికి తీసుకెళ్లడంలో నాగ్ అశ్విన్ అయితే సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. నిజంగా చెప్తున్నా, మూవీలో ఉన్నంతసేపు మనం ఏదో కొత్త ప్రపంచంలో ఉన్నట్టుగా నిజంగా ఫీల్ అయితే అనిపిస్తుంటది. కొన్ని కొన్ని సీన్స్ అయితే మనల్ని సీట్ ఎడ్జ్ వరకు అయితే తీసుకొస్తాయి గైస్, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి.